నేటి నుంచి ఏపీలో వాట్సాప్ గవర్నెన్స్ సేవలు ప్రారంభమయ్యాయి. వాట్సాప్ గవర్నెన్స్ సేవల్ని మంత్రి లోకేశ్ ప్రారంభించారు. నేటి నుంచి ఏపీలో వాట్సాప్ గవర్నెన్స్ సేవలు ప్రారంభమయ్యాయి. వాట్సాప్ గవర్నెన్స్ సేవల్ని మంత్రి లోకేశ్ ప్రారంభించారు. ముందుగా నూట అరవై ఒక్క సేవలను ఇందులో అందుబాటులో ఉంచనున్నారు. రెండో విడతలో మూడు వందల అరవై సర్వీసుల్ని ప్రారంభిస్తామంటూ కూడా మంత్రి లోకేశ్ చెప్పారు. దేశంలోనే ఫస్ట్ టైం ఏపీలో వాట్సాప్ గవర్నెన్స్ సేవలను పునాది పడిందని చెప్పుకోవచ్చు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా సర్వీసెస్ ను అందించనుంది ఇప్పటి నుంచి ప్రభుత్వం. టీటీడీలో కూడా వాట్సాప్ సేవలు అందనున్నట్టుగా తెలుస్తోంది. ఇక అధికారిక వాట్సాప్ నెంబర్ని కూడా డిస్ప్లే చేశారు. ఇక దేశంలోనే ఫస్ట్ టైం ఏపీలో వాట్సాప్ గవర్నెన్స్ ప్రారంభమైంది అంటూ కూడా మంత్రి లోకేశ్ చెప్పారు. పౌర సేవల్లో వాట్సాప్ శకం ప్రారంభమైంది, అది కూడా ఏపీ నుంచే. నేటి నుంచి ఏపీలో వాట్సాప్ గవర్నెన్స్ సేవలు అందుబాటులోకి రానున్నాయి. తొలి విడతలో నూట అరవై ఒక్క సేవలను అందుబాటులో ఉంచారు ప్రభుత్వం.
Hoping to make this a world-class governance services.
పౌర సేవలు అందించేందుకు దేశంలో తొలిసారిగా ఏపీ ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ కు శ్రీకారం చుట్టింది. ఈ సేవలను ఉండవల్లిలోని నివాసంలో మంత్రి నారా లోకేశ్ ప్రారంభించారు. దీనికోసం అధికారిక WhatsApp number nine double five two three double zero double zero nine ను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. పౌర సేవలు అందివ్వడంతో పాటు ప్రజల నుంచి వినతులు స్వీకరించేందుకు, వారికి అవసరమైన సమాచారాన్ని చేరవేసేందుకు వీలుగా వాట్సాప్ గవర్నెన్స్ ను ప్రభుత్వం తీసుకొచ్చింది. తొలి దశలో మొత్తం నూట అరవై ఒక్క రకాల పౌర సేవలను ప్రభుత్వం అందించనుంది. రెండో విడతలో మరిన్ని సేవలను అందుబాటులోకి తీసుకురానుంది. తొలి విడతలో దేవాదాయ, ఇంధన, ఏపీఎస్ ఆర్టీసీ, రెవెన్యూ, మున్సిపల్ తదితర శాఖల్లో ఈ సేవలు మొదలవుతాయి. వాట్సాప్ సేవలతో ధృవపత్రాల కోసం పౌరులు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే విధానానికి స్వస్తి పలకనున్నారు.
టికెట్లు బుక్ చేసుకోవాలా? ప్రముఖ దేవాలయాల్లో దర్శనం, వసతి సౌకర్యాలు బుక్ చేసుకోవాలా? వ్యవసాయానికి సంబంధించిన మార్కెట్ ధరలు తెలుసుకోవాలా? ఏ సేవకైనా, ఏ సమాచారానికైనా మీరు ఇప్పుడు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగనక్కర్లేదు.
ఏది కావాలన్నా ప్రజల చేతిలో ప్రభుత్వం ఉంది. Nine double five two three double zero double zero nine నెంబర్ను మీ మొబైల్లోని వాట్సాప్ కు జత చేయండి. ప్రజల చేతిలో ప్రభుత్వం చాట్ బాట్ తో మీకు కావలసిన సేవలన్నీ మీరున్న చోట నుంచే పొందండి. గుర్తుంచుకోండి, nine double five two three double zero double zero nine, ప్రజల చేతిలో ప్రభుత్వం.
One sixty one add చేసాం. డిజైన్కి ఇప్పటికి యాడ్ అయిపోయింది. యాడ్ చేసుకుంటే ఏంటమ్మా, ఆ వీడియో ఆల్రెడీ ఉంది, ఆ వీడియో మీకు చేస్తాం. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఓకే, ఇప్పుడు క్వశ్చన్ అండ్ ఆన్సర్ ఇంకా మొదలు పెట్టలే, మీరు నన్ను అడుగుతున్నారు. ఓకే ఓకే క్యూఎన్ఏ సెషన్ అనుకున్నా మొదలైపోయింది. మన మిత్ర number nine double five two three double zero double zero nine nine double five two three double zero double zero nine. So ఇది మన మిత్ర నంబర్. ప్రజలు ఈ నంబర్ని సేవ్ చేసుకుని ఈ నంబర్కి వాట్సాప్ మెసేజ్ పంపించి హలో అని కొడితే ఆటోమేటిక్గా మెనూ బార్ వస్తాయి. అన్నట్టు నూట అరవై సర్వీసెస్ మొదటి విడతలో ఇప్పుడు లాంచ్ చేశాము. ఆ సర్వీసెస్ అన్ని వాళ్ళకి అందుబాటులోకి వస్తుంది. Thank you. ఇప్పుడు మీడియా ప్రశ్న, మీడియా మిత్రులకి ఏమైనా ప్రశ్న ఉంటే దానికి సమాధానం చెప్పేది సిద్ధంగా.
సార్, ఏం లేదు సార్.
ఒక్కొక్కరు వన్ బై వన్ వెళ్దామా? నో, ఇది ప్రధానంగా సోషల్ మీడియాలో కానివ్వండి, ఇతర ప్రభుత్వంలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానివ్వండి, మనం ఈ బిల్ బోర్డ్స్ కానివ్వండి, స్టాండీస్ కానివ్వండి, యూట్యూబ్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, మార్కెటింగ్ ఎక్కడ చేయగలుగుతాం, మనకి ఫేస్బుక్లో అని మార్కెటింగ్ చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. సో అవేర్నెస్ పెంచే బాధ్యత మేము తీసుకుంటాం.
ఇటీవల కాలంలో చూసుకుంటే హ్యాకర్స్ చాలా సమస్య అయింది. దేశవ్యాప్తంగా కూడా హ్యాకర్స్ వల్ల అన్ని సంస్థల నుంచి కూడా సమాచారం సేకరిస్తారు. ఇదే విధంగా ఇప్పుడు మన వాట్సాప్ గవర్నెన్స్ లో చూసుకుంటే కాల్ సెంటర్ నుంచి ఇందాక సార్ చెప్పినట్టు ఎట్లా ఏదైనా తప్పిదం ఉంటే ఖచ్చితంగా మా సెంటర్ నుంచి కాల్ చేస్తాం. అదేవిధంగా ఈ హ్యాకర్స్ వాళ్ళ నెంబర్ నుంచి మేము పలానా వాట్సాప్ గవర్నెన్స్ నుంచి మాట్లాడుతున్నామనే మాట లేకుండా మీరు సింగిల్ నెంబర్తో ఈ వాట్సాప్ గవర్నెన్స్ నడిపించగలుగుతారు. అలా నడిపిస్తేనే సక్సెస్ అవుతుంది.
అందుకే అందుకే ఈ సింగిల్ నంబర్ అనౌన్స్ చేస్తాము. ఈ సింగిల్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్.
కాదు సార్, మీరు వాట్సాప్కి nine double five two three triple double zero double zero nine అని చెప్పారు. ఓకే, ఏదైనా నేనే ఒక సమస్య మీద మీకు రికమెండేషన్ వాట్సాప్ గవర్నెన్స్లో పెడతాను.
అవును,
పెట్టినాక నా సమస్యకి మీరు పరిష్కారం లేదని కానీ ఉందని చెప్పేసి క్రమంలో నా నెంబర్ని వేరే వాళ్ళు హ్యాకర్స్ ఏదైనా తీసుకొని వేరే వాళ్ళు మాట్లాడే పద్ధతి లేకుండా సింగిల్ నెంబర్ కాల్ సెంటర్ నుంచి ఖచ్చితంగా కామన్ మ్యాన్కి అర్థమయ్యేటట్టు ఈ నెంబర్ నుంచి మాత్రమే ఈ కాల్ వచ్చింది వాట్సాప్ గవర్నెన్స్ అని చెప్పగలిగితే ఖచ్చితంగా ఈ సేవల్లో ఎక్కడ దుర్వినియోగం అవ్వదని నా ఫీలింగ్.
సింగిల్ పాయింట్ నేను ఏం చెప్పదలుచుకున్నానంటే ప్రజలకి ఫోన్లు చేయము. We will only interact through WhatsApp on this number.
Okay,
Simple. So అప్పుడు మీకు ఎవరు హైజాక్ చేసేదానికి, ఫోన్ లింక్ తీసుకెళ్ళడానికి
Sir
ఇందాక సార్ అన్నారు కదా, మేమే కాల్ చేస్తాం ఏదైనా సమస్య ఉంటే అనేసి.
ఆ అవకాశం ఉంది. నో నో మనం క్లారిటీగా చెప్పేది ఏంటంటే డైరెక్ట్గా we will deliver, we will only communicate through WhatsApp. So వాళ్ళు తిరిగి మళ్ళీ ఫోన్ చేసి ఎవడంటే వాళ్ళు ఫోన్ చేసేది ఉండదు. అది కొంచెం క్లారిఫికేషన్.
సార్ ఇప్పుడు ప్రధానంగా రెవెన్యూ సర్వీసెస్లో కావచ్చు, ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ కావచ్చు, లేకపోతే పట్టాలకు సంబంధించి ఏదైతే ఈ దీంట్లో అప్లై చేసుకున్నప్పుడు సర్టిఫికేట్ డెలివరీ కూడా సర్టిఫికేట్ వాట్సాప్లోనే వస్తుంది కదా, మీరు చెప్పేది సర్టిఫికేట్.
ఎస్,
సో దాన్ని ప్రింట్అవుట్ తీసుకుని వెళ్ళిన తర్వాత దాంతో సంబంధించిన అధికారులు దాన్ని యాక్సెప్ట్ చేయడానికి వీలుంటుందా? మీరు ప్రభుత్వ పరంగా ఆ విధంగా ఆదేశాలు ఏమైనా జారీ చేశారా? రెండోది ఏంటంటే ఫైనాన్స్కి సంబంధించిన సర్టిఫికేట్స్, ఇప్పుడు డాక్యుమెంటేషన్స్ ఉంటాయి, వీటన్నిటికి సంబంధించిన ఇష్యూస్ ఉంటాయి. ఇప్పుడు రెవెన్యూకి సంబంధించి ఇప్పుడే మనం చూస్తున్నాం చాలా కేసులు రెవెన్యూలో ఏ విధంగా ఇప్పుడున్న టెక్నాలజీలోనే చాలా మార్పులు చేశారు, పెద్ద పెద్ద నేతలు అందరూ దొరుకుతున్న నేపథ్యం ఇప్పుడు.
కరెక్ట్.
సో దాన్ని కంట్రోల్ చేయడానికి మీరు ఎలా ట్రై చేస్తున్నారు?
సో ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ప్రధానంగా సర్టిఫికెట్ గతంలో ఇష్యూ చేసిన సర్టిఫికెట్ల పైన బార్ కోడ్లు ఉండేవి. అది లోకల్గా ఆ డిపార్ట్మెంట్ వరకు స్కాన్ చేసుకున్నాక అవకాశం ఉండేది. ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం అంటే క్యూఆర్ కోడ్ ఇష్యూ చేస్తున్నాం. క్యూఆర్ కోడ్ వస్తే క్యూఆర్ కోడ్ని ఎవరు అధికారులు స్కాన్ చేసినా ఎవరు కానీ స్కాన్ చేసినా A P dot gov dot in వెబ్సైట్కి వెళ్తుంది. సో